జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉచ్చు బిగుస్తోందా? అది లిక్కర్ స్కామ్ రూపంలో ఆయన ముందుకు రాబోతోందా? ఇప్పటికే ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్ జరిగింది అంటూ దానికి సంబంధించిన వివరాలు లేదంటే మరియు ఆధారాలు నేరుగా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాకు అందజేశారు అనేది. అంతేకాదు, ఆయన ఈడీని కనుక ఆదేశాలు జారీ చేస్తే, కేంద్రం కనుక ఆదేశాలు జారీ చేస్తే ఖచ్చితంగా విచారణ జరిగే అవకాశం ఉంటుంది అనేది. అయితే ఈ నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి పులివెందుల దాటి బయటికి రావట్లేదు, బెంగళూరు నుంచి కదలట్లేదు అనేది కూడా ఒక ప్రచారం. ఈ మధ్య కాలంలో కూడా చూస్తే 2-3 సందర్భాల్లో బెంగళూరు నుంచి పులివెందుల వస్తున్నారు, పులివెందుల నుంచి మళ్ళీ బెంగళూరు వెళ్తున్నారు. మధ్య మధ్యలో ఒకసారి తాడేపల్లి ఏదో చుట్టం చూపుగా వచ్చి వెళ్ళిపోతున్నారు, కానీ ఆంధ్రప్రదేశ్లో అతను ఉండలేకపోతున్నారు. కేవలం ఆయన పులివెందులకి ఎమ్మెల్యే, కానీ పులివెందులకు మాత్రమే ఆయన ప్రతిపక్ష నాయకుడా? పులివెందుల్లోనే ఆయన గడుపుతున్నారా? లేదు ప్రజల్లో ఉంటే ఏ క్షణంలోనైనా ఎలాంటి నిర్ణయం తీసుకోవచ్చు అనే భయంతో ఆయన ఆ నిర్ణయం తీసుకున్నారా, పులివెందులకే పరిమితం అవుతున్నారా అనేది కూడా ఒక ప్రచారం. వీటన్ని మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ముందు వివరాలన్నీ అమిత్ షాకి ఇవ్వడం అంటే లావు శ్రీకృష్ణదేవరాయలు అక్కడ లిక్కర్ స్కామ్ జరిగిందనే నిర్ధారణ ఆధారాలా, లేదంటే అవి కేవలం ఆరోపణలు మాత్రమేనా ఆయన ఇచ్చింది?
అంటే ఆధారాలు ఇచ్చామని చెప్తున్నారు కదా. అమిత్ షానే
అదే చెప్పడం అదే చెప్తున్నారు.
పిలిపించి అడిగాడు, ఇచ్చామని చెప్పి. ఇక్కడ రెండు కోణాలు అనమాట. ఒకటి, ముందు ఇక్కడ లిక్కర్ కుంభకోణం జరిగింది ఆంధ్రాలోనే కదా, ఈపాటికి అరెస్ట్ చేసి పడేయాలి కదా, ఎవరు వదిలేయమన్నారు, ఎందుకు ఆగుతున్నారు?
రాష్ట్ర ప్రభుత్వం చేయొచ్చేమో కదా అదంటే.
అసలు దానికి కేంద్ర ప్రభుత్వానికి ఏం సంబంధం?
అదే అదే.
లిక్కర్ కుంభకోణం రాష్ట్రానికి సంబంధించి, ఈ డబ్బులు విదేశాలకు వెళ్ళినాయి. నువ్వు ముందు ఇక్కడ వెళ్ళిపోయిన టోటల్గా 18,000 కోట్ల కుంభకోణం అంటున్నావు, ఇందులో నువ్వు ఎన్ని వేల కోట్లు బయటికి తీస్తావు?
అవును.
ఇక్కడ పట్టుకోవాలి కదా, క్యాష్ బయటికి తీయాలి కదా. దొంగతనం జరిగిన తర్వాతన దొంగే వచ్చి నేనే దొంగతనం చేశానన్నా సరే రికవరీ చూపించాలి.
ఎస్, అవును.
మర్డర్ చేసిన తర్వాత నేనే మర్డర్ చేశానని నిందితుడు వచ్చి చూపించిన తర్వాత కూడా అతను చూపెట్టినటువంటి వెపన్ కరెక్టా కాదా, అతనే చంపాడా లేదా అని ఆధారాలు సేకరించాలి.
అవును.
ఇది చట్టం చెప్పేటటువంటి మాట.
అవును.
న్యాయస్థానాల్లో నిరూపణ అవ్వాలంటే ఖచ్చితంగా అది కావాలి. అలాంటి దశలో ఏ కోణంలో నుంచి ఉంటుంది ఇక్కడ ప్రాక్టికల్గా? బేసిక్ సమస్య ఎక్కడొస్తుంది అంటే సొంత ఆలోచన లేకపోవడం. సొంత ఆలోచన కాకుండా సంథింగ్ ఒక టీమ్ ప్లాన్తో నడుస్తున్నారు అనేటటువంటిది ఇక్కడ స్పష్టంగా కనబడుతుంది. లిక్కర్ కుంభకోణంలో ఇప్పటికీ కొన్ని వందల స్టోరీలు రాశారు, దాంట్లో రకరకాలు రాశారు.
అవును.
క్యాష్ ఒకళ్ళ దగ్గర నుంచి తీసుకున్నారు, ఇట్లా తీసుకున్నారు, అట్లా తీసుకున్నారు అన్నది ఎలా ప్రూవ్ చేస్తారు దీంట్లో? Simple logic. ఇవాళ షాపులన్నిట్లో మందు అమ్ముతున్నారండి.
అందులో ప్రభుత్వం ఇచ్చిన మందే అమ్ముతున్నారా, అంటే ఎక్సైజ్ డిపార్ట్మెంట్దే, లేదా బయట నుంచి తెచ్చింది అమ్ముతున్నారా? ఎలా తెలుస్తుంది? ఎవరు ధృవీకరిస్తారు? ఎవరు జడ్జిమెంట్ ఇస్తారు?
అవును.
లేదు దాంట్లో వాళ్ళందరూ కూడా చంద్రబాబు గారు లేకపోతే ప్రభుత్వము కలిసేసి సపరేట్గా ఒక దొంగ మద్యాన్ని తెప్పించేసేసి, ట్యాక్స్ లేని మద్యాన్ని తెప్పించేసి వాళ్ళతో అమ్మించి డబ్బులు తీసుకుంటుంది ఆ షాపుల వాళ్ళ దగ్గర అనేసి మనం అనేసేసి గబక్కన కేసు కట్టేయమంటే అయిపోతుందా? ఇప్పుడు వీళ్ళు చెప్తున్నది ఏంటి? ప్రభుత్వ మద్యం దుకాణం అప్పుడు నడిచినాయి. ప్రభుత్వ మద్యం దుకాణంలో కుంభకోణం జరగాలంటే ఎలా జరగాలి? ఒకటి మద్యం తయారీదారుల దగ్గర జరగాలి. ఆ తయారీదారులు కంప్లైంట్ ఇవ్వాలి, అయ్యా నేను 10 రూపాయలకి మందు అమ్మేవాడిని, నా దగ్గర నుంచి వాళ్ళు 30 రూపాయలకి కొనుక్కునేవాళ్ళు తీసుకెళ్ళి 150 రూపాయలకి అమ్ముతున్నారు. అది క్రైమ్ కాదు. ఎందుకు? మద్యంలో ఎక్కువకే అమ్ముతారు, 100 రెట్లు ఎక్కువకే అమ్ముతారు.
అంతే.
ఆ రేటుకి అమ్మిన తర్వాత ఆ డబ్బులు ప్రభుత్వానికి అందినయా లేదని వ్యాపారి చెప్పలేడు కదా.
అది ఆదాయ మార్గం. అంతే కదా. అవును.
మద్యం వ్యాపారి ఏమని కంప్లైంట్ ఇవ్వాలి? అయ్యా నాది డిస్టిలరీ కంపెనీ, నన్ను బలవంతంగా అవతల కూర్చోబెట్టారు, నా చేతికి 10 పైసలు ఇవ్వలేదు, నా కంపెనీని లాక్కున్నారు, నా కంపెనీని లాక్కుని నా కంపెనీ పేరుతో వాళ్లే వ్యాపారం చేశారు. నా కంపెనీలో నేను అబ్జర్వ్ చేస్తే కనబడింది ఏంటంటే ఈ 5 ఏళ్లలో ఒక 5 కోట్ల రూపాయల మద్యం బాటిళ్లు తయారు చేశారు, అమ్మారు. మా కెపాసిటీ లెక్కను చూసుకుంటే కనుక ఈ 5 కోట్ల రూపాయల మద్యం అంటే కనుక దగ్గర దగ్గరగా ఒక్కొక్క బాటిల్కి వచ్చేటప్పటికి 100 రూపాయలు వేసుకోండి, 5 కోట్లు ఇంటూ 100, 500 కోట్ల రూపాయల మద్యం నా కంపెనీలో తయారు చేశారు. అంటే ఈ 500 కోట్లని ప్రభుత్వానికి ఏ 1500 కోట్లకు అమ్ముండాలి, 3 టైమ్స్కి అమ్ముతారు కాబట్టి.
అవును. అవును. అంతే.
అంటే ఆ 1500 కోట్లలో ఈ 1000 కోట్ల రూపాయలు వీళ్ళు తినేశారు, ఇక్కడ నాకు 5 పైసలు ఇవ్వలేదు, నన్ను ముంచేశారు అని చెప్పి ఈ కంపెనీ వాళ్ళు కంప్లైంట్ ఇవ్వాలి, డిస్టిలరీ వాళ్ళు. ఎవరన్నా ఇచ్చారు అట్లా కంప్లైంట్? ఏం చెప్తారు? లీజుకి తీసుకున్నారు వాళ్ళు బలవంతంగా లాక్కున్నారు, లీజుకి తీసుకున్నారు. ఇప్పుడు మైనింగ్స్ అన్నీ బలవంతంగానే తీసుకుంటుంది, ఇప్పుడు ఇసుకంతా బలవంతంగానే లాక్కుంటుంది, ఇప్పుడు మద్యం దుకాణాలు బలవంతంగానే కదా లాక్కుంటుంది.
అవును. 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 అవును.
అప్పుడు జోగి జోగి రాసుకుంటే బూడిద రావడమే కదా. ఆ రోజున కంపెనీలకు సంబంధించి ఇప్పుడు ఎస్పీవై రెడ్డి వాళ్ళ కంపెనీ లాక్కున్నారు, లేకపోతే టీజీ వెంకటేష్ వాళ్ళని అడిగి లాక్కున్నారు.
అంతే కదా!
వాళ్ళు కంప్లైంట్ పెట్టాలి కదా. ఇప్పుడు ప్రభుత్వం అధికారంలో ఉంది కదా, వాళ్ళు ఎందుకు కంప్లైంట్ పెట్టట్లా?
అవును.
అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ఇదే కథ నడుస్తుంది. ఎవరి దగ్గర కొంటున్నది గవర్నమెంట్ మద్యం? ఎవరైతే తమ అనుయాయులు. ఈ అనుయాయులు ఏం చేస్తున్నారు? ఆ డిస్టిలరీస్ వాళ్ళ దగ్గర నుంచి లాక్కుంటున్నారు.
అవును. అంతే కదా!
ఇస్తే తీసుకుంటున్నారు, లేకపోతే లాక్కుంటున్నారు.
హ్మ్.
ఇస్తే లీజు, లేకపోతే లాక్కోవడం, ఇది నడుస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది బహిరంగ రౌడీయిజం, నో డౌట్, బహిరంగ రౌడీయిజం, కానీ జరుగుతుంది అంతే, నిర్మోహమాటంగా జరుగుతుంది ప్రతిసారి కూడా.
అవును. హ్మ్. హ్మ్. అవును. అవును. అంతే.
అదే ఇప్పుడు అక్కడ కనబడుతున్నటువంటిది.
అంతే కదా! అవును.
అది వాళ్ళు కంప్లైంట్ ఇస్తే కానీ ఇక్కడ ఏం చేయడానికి లేదు, అట్టించే కంప్లైంట్ రాల.
హ్మ్. హుహు.
నెంబర్ 2, మద్యం అమ్మినటువంటి షాపులోళ్ళు వాళ్ళు ఇవ్వాలి, అయ్యా నేను 1000 బాటిల్స్ అమ్మాను రోజుకి, ఏడాదికి వచ్చేటప్పటికి ఇన్ని బాటిళ్ళు అమ్మాను, 365 రోజులకి 365,000 అమ్మాను నేను, 365,000 అమ్మా.
హ్మ్. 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 హ్మ్.
కానీ నా దగ్గర నుంచి రాయించుకునేటప్పుడు మాత్రం 150,000 మాత్రమే లెక్క రాయించుకున్నారు, మిగతాది వాళ్ళు తినేశారు అని కంప్లైంట్ చేయాలి.
హ్మ్. అవును. హ్మ్.
అలా కంప్లైంట్ చేయాలంటే ఆ డబ్బులు ఇచ్చినట్టు లెక్క ఉండాలి.
హ్మ్.
ఇక్కడ సంతకం పెట్టించుకుంటారు కదా, తీసుకునేటప్పుడు సంతకం పెట్టించుకుంటారు, అంటే ఈ డిస్టిలరీ నుంచి సరుకు ఇక్కడికి వచ్చినప్పుడు సంతకం పెట్టించుకుంటారు, ప్లస్ ఎంత అమ్మిందో ఇక్కడ సంతకం పెట్టించుకుంటారు, ఎంత డబ్బులు వెళ్ళిందో అక్కడ లెక్క ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇది కాని లెక్కలు ఉండుంటే ఈ పాటికి ఆగేవాళ్ళ, 10 నెలలు ఆగేవాళ్ళ, ఎప్పుడో వేసి పడేసేవాళ్ళు కదా.
అవును. హ్మ్. హ్మ్. అంతే. హ్మ్.
బేసిక్గా ఇక్కడ గ్రౌండ్ లెవెల్ కుంభకోణం జరగడం ఇంపాసిబుల్.
హ్మ్.
ఎందుకంటే అందులో 10 మంది ఎంప్లాయీస్ ఉన్నారు. అయితే గీతే ఆ ఎంప్లాయీ ఏమన్నా దొంగ మద్యం తెచ్చుకుని అమ్ముకోవాలి,
హ్మ్. అవును.
అది సులభం కాదు, ప్రభుత్వం స్ట్రాంగ్గా ఉంది అప్పుడు.
హ్మ్. హ్మ్.
ఇంకోటి అమ్ముకుంటే వాడు అమ్ముకుంటాడు కానీ ఏ ఎమ్మెల్యేకి అవకాశం ఇవ్వాల, ప్రతి ఎమ్మెల్యే jagan మీద ఏడ్చిందే అది, మద్యం మాకు అప్పచెప్పలేదు అని, ఓపెన్ సీక్రెట్ కదా ఇది.
అన్ అవును. అంతే. అవును.
ఇంకోటి అట్లా అడ్డదిడ్డంగా అమ్మితే అసలు తాగుబోతులకి కోపం వస్తుందా?
హ్మ్.
బెల్ట్ షాపులు పెట్టుంటే తాగుబోతులకు కోపం వస్తుందా?
హ్మ్. అవును.
ఉదయం 11ంటికి షాపు తెరిచి రాత్రి 8:00కల్లా మూసేసాడా లేదా?
హ్మ్. అవును. హ్మ్.
అంటే అప్పుడు విచ్చలవిడిగా అమ్ముకుని విచ్చలవిడిగా సంపాదించుకోవాలంటే రాత్రి తెల్లవారులు అమ్ముతారు అంతే కదా.
హ్మ్.
అది జరగలేదు కదా అక్కడ.
అంతే. అవును. హ్మ్. హ్మ్.
అది జరగనప్పుడు ఏ కోణంలో నుంచి చెప్తారు? కాబట్టి కింద షాప్ లెవెల్లో నుంచి కంప్లైంట్ నథింగ్,
అవును. హ్మ్.
ఊరికినే వేగ్గా పేపర్లో రాసుకోవడానికి పనికి వస్తుంది.
అదే కదా! అవును.
దాంట్లో డబ్బులు పెట్టి తీసుకున్నారు, క్యాష్ పెట్టి తీసుకున్నారు. ఎస్, ఇంతకుముందే మనం చెప్పుకున్నట్టు లిక్కర్కి సంబంధించిన దాంట్లో ఏ షాపుకు ఆ షాప్ అకౌంట్లు లేవు ఇక్కడ, మొత్తం కలిపి ప్రభుత్వ అకౌంట్గా పెట్టారు, దాంట్లో వేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకొక సింపుల్ లాజిక్ ఏంటంటే అంతకుముందు 10,000 కోట్ల రూపాయలు వచ్చింది, ఏకంగా 25,000 కోట్లకు పెరిగింది.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశం గవర్నమెంట్ చిట్ట చివరి ఏడాది అనుకుంటా 14,000 కోట్లు 13,000 కోట్లు అమ్మింది 2014 టైంలో.
హ్మ్.
వీళ్ళు స్టార్టింగ్ ఏడాది నుంచే 25,000 కోట్లకు వచ్చింది, అంటే అంతకంటే ఎక్కువ వచ్చింది కదా.
హ్మ్. అవును.
అప్పుడు కుంభకోణం ఎట్లా అంటారు?
హ్మ్.
అదే కదా! అవును.
ఇప్పుడు ఢిల్లీ కుంభకోణంలో వచ్చేటప్పటికి అంతకుముందు వచ్చే రూపాయి కంటే తగ్గిపోయింది.
హ్మ్. హ్మ్.
అంతకుముందు 2000 కోట్లు వస్తే వాళ్ళు ఈ పథకం పెట్టిన తర్వాత 100 కోట్లు 200 కోట్లకో పడిపోయింది.
హ్మ్.
అంటే నేను చెప్పేది ఉజ్జాయింపు లెక్క.
హ్మ్.
ఆదాయం పడిపోయింది, అక్కడ ప్రభుత్వానికి వచ్చే ఆదాయం పడిపోయింది. ఆ పడిపోయిన ఆదాయాన్ని ప్రైవేట్ వాళ్ళు తినేశారు.
హ్మ్.
ఆ తిన్నటువంటి వాళ్ళు కేజ్రీవాల్కి డబ్బులు ఇచ్చారు.
హ్మ్.
ఇది అక్కడ కుంభకోణం.
అవును. అది. అవును. అది వేరు మొత్తం.
ఇక్కడ అట్లా లేదు కదా, షాప్ వాడికి ఎవరికి నష్టమేం లేదుగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ షాపు కన్నా నష్టం వచ్చిందా? 25,000 కోట్ల లాభం అదే కదా.
హ్మ్. హ్మ్.
ఓన్లీ డిస్టిలరీ పాయింట్ మీదనే నడవాలి. ఈ డిస్టిలరీస్కి సంబంధించినటువంటి వాళ్ళు లేదా అధికారులు, ఆయన ఎవరో కసిరెడ్డి రాజశేఖర ఎవరి పేరో చెప్పాడు కదా ఈసారి, మేబీ అతను కమిట్ అవ్వాలి.
హ్మ్. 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 అవును. అవును.
లేదా jagan నాతో చెప్పాడు నెలకి నేనే jagan కు 1000 కోట్లు ఇచ్చానని, అది ప్రధానమైనటువంటి అభియోగం అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఆ డబ్బులు సోసో అకౌంట్ ద్వారా నేను పంపించాను అని చెప్తే క్రైమ్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
అది చెప్పినా కూడా అతను నోటితో చెప్పేశాడు కదా అని కుదరదు. మళ్ళీ ఆ ఆధారాలు, రిసిప్ట్లు అవన్నీ చూపించాలి, ట్రాన్సాక్షన్స్ అవన్నీ చూపెట్టాలి.
ఆధారాలుండాలి. హ్మ్. ఆ ట్రాన్సాక్షన్స్ ఇవన్నీ కనిపించాలి.
కాకపోతే పేపర్లకి టీవీలకు ఒక ఏడాదికి పనికి వస్తుంది టాపిక్.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఆ అధికారి ద్వారా స్టేట్మెంట్ తీసుకోవడానికి ఏదో ప్రయత్నిస్తున్నట్టున్నారు అప్పుడున్న అధికారుల ద్వారా.
అంటే ఇందులో ఈ ఈ ఓకే. ఇవి ఆధారాలు అనుకున్నా, ఆరోపణలు అనుకున్నా, అభియోగాలు అనుకున్నా, ఇవన్నిటితో jagan ని విచారణకు పిలవ లేదంటే jagan ని అరెస్ట్ చేసి జైల్లో వేయడానికి ఇవి సరిపోతాయా? అక్కడ వరకు వెళ్తదా?
చాలా వీటితో అయిపోయింటే ఈ పాటికి ఎప్పుడు వీళ్ళే పిలిచేవాళ్ళు కదా సిఐడి వాళ్ళు.
అంటే కేంద్రం వరకు వెళ్లారు అంటే, అమిత్ షా వరకు వెళ్లారు అంటే.
కేంద్రం దగ్గరికి ఏముంది, మనం వెళ్ళి కంప్లైంట్ వినతిపత్రం ఇస్తానంటే ఎవరిదైనా తీసుకుంటారు. మొన్న వీళ్ళు వెళ్ళి ఇచ్చిరాలా వైసీపీ వాళ్ళు, అక్కడ ఇస్తూ ఉంటారు, తీసుకుంటూ ఉంటారు వాళ్ళు ఎవరున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ బేసిక్గా ఏంటంటే అమిత్ షా పిలిపించాడన్నది నిజమో కాదో చెప్పాల. అమిత్ షా పిలిపిస్తే అతనే పెడతాడుగా ట్వీటు, ఆంధ్రప్రదేశ్లో ఈ కుంభకోణం గురించి నా నోటీస్కి వచ్చింది, పార్లమెంట్లో మాట్లాడగానే నేను తెలుగుదేశం పార్టీ ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు పిలిపించి మాట్లాడాను, అది తీసుకున్నానని అమిత్ షా ఏమైనా పెట్టాడా?
అవును. హ్మ్.
ఈనాడు జ్యోతిలో రాశారు. అది రిలయబిలిటీ ఎంతవరకు ఉంటుంది బేసిక్గా?
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
పోనీ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకత్వానికి సంబంధించి ఏదైనా మాట్లాడించాలేమో వీళ్ళు ఫ్యూచర్లో.
అవును. హ్మ్.
కాకపోతే మేబీ ఒక ఆస్పెక్ట్ వీళ్ళు అమిత్ షా మీద ఒత్తిడి తెస్తుండొచ్చు, ఈడీ ద్వారా ఇందులో మనీ లాండరింగ్ కిందన కేసు కట్టండి అని.
హ్మ్. హుహు. ఆహా! ఓకే. హ్మ్.
ఇక్కడ ఇద్దరి దగ్గర మోడీ అమిత్ షాల్లో మోడీకి jagan అంటే అభిమానం కాస్త గట్టిగానే ఉంది, బలంగా కష్టపడి వచ్చాడు.
హ్మ్.
ఎందుకంటే మోడీని సుదీర్ఘంగా ఏడిపించుకుంది కాంగ్రెస్ పార్టీ, అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలి, శాశ్వతంగా ఆయన ప్రధానమంత్రి కాకుండా చూడడానికి చాలా కుట్రలు పన్నింది.
హ్మ్. హ్మ్.
అయినా తను తట్టుకుని నిలబడి గెలిచాడు.
హ్మ్. అవును. అవును.
jagan ని అట్లాగే జీవితంలో ముఖ్యమంత్రి కానీయకుండా తొక్కిపడేయాలనుకుంది, అది చివరికి జైల్లో కూడా పెట్టింది.
హ్మ్. హ్మ్.
అందుకని చెప్పి ఇతను రివోల్ట్, ఈ విధమైనటువంటి మానసికమైనటువంటి అభిమానమే ఉండొచ్చు నేను అనుకోవడం.
అవును.
అంటే కాంగ్రెస్ బాధితులు వీళ్ళిద్దరు.
అంటే ఒకటి సార్, అవును.
అమిత్ షా వచ్చేటప్పటికి తను నిజమైన బాధితుడు, జైల్లో 4 నెలల పాటు ఉన్నాడు, గుజరాత్ బహిష్కరణకు గురయ్యాడు. కాకపోతే తను రాజకీయ కాన్సెప్ట్లోనే చూసేటట్టయితే ఈ విషయంలో జోక్యం చేసుకోవాలి. కానీ ఇక్కడే ఒక లాజిక్ ఉంది. jagan మీద ప్రాథమిక ఆధారాలు మేబీ ఇప్పుడు అమిత్ షాకి ఇచ్చారు కాబట్టి అమిత్ షా తన దగ్గర ఉన్న దర్యాప్తు సంస్థలతో దర్యాప్తు చేయించవచ్చు. అక్కడ ఆధారాలు దొరికితే అప్పుడు ఆ ఆధారాలని రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చి ఇక్కడ కేసు నమోదు చేయించేలా చేయొచ్చు. లేదా ఏ ఆధారము లేదు కాబట్టి ఇది ఆధారం దొరికితే ఈడీ ద్వారా తనే మూవ్ కావచ్చు.
ఓకే.
ఇది రాబోయే రోజుల్లో తేలుతుంది.
కానీ ఒకటి సార్, స్కిల్ డెవలప్మెంట్ వ్యవహారంలో అప్పట్లో సిఐడి ద్వారా నోటీసులు ఇప్పించి రాష్ట్ర ప్రభుత్వం చేసింది, లేదంటే జగన్మోహన్ రెడ్డి చేశారు అనేది. ఇప్పుడు అలా కాకుండా రాష్ట్ర ప్రభుత్వం చేతికి మట్టి అంటుకోకుండా కేంద్రం ద్వారానే అంతా జరిగింది, రేపొద్దున్న కేంద్ర ప్రభుత్వం ఇన్వాల్వ్ అయిన తర్వాతే jagan అరెస్ట్ చేశారు, ఆ వ్యూహం ఏమన్నా నడుపుతుందా కూటమి ప్రభుత్వం? అందుకే అప్పట్లో ఈయన దగ్గరే ఉన్న ఎంపీ, వైసీపీ ఎంపీ అయిన లావు శ్రీకృష్ణ ఆయన ద్వారానే కంప్లైంట్ చేయించడం, ఆయన అమిత్ షా దగ్గర పంపించడం, ఈ కథ అంతా నడుపుతున్నారు కదా, దీని వెనక ఏ కోణం ఉందనుకో?
ఆ కోణాన్ని అస్సలు లెక్కేయకూడదు. లావు శ్రీకృష్ణదేవరాయలు ఇప్పుడు వాళ్ళ పార్లమెంటరీ పార్టీ నాయకుడు, అందుకని పంపించారు, అంతేగాని వీళ్ళ ఎంపీ అన్న ఉద్దేశం కాదు.
అదే.
ఇకపోతే మీరు చెప్పినటువంటి కోణంలో చూస్తే అక్కడ jagan స్కిల్ డెవలప్మెంట్ కేసులోనే ఎందుకు అరెస్ట్ చేయించాడు, మిగతా కేసులు ఎందుకు అరెస్ట్ చేయించలేదు? అలైన్మెంట్ కేసు, లేకపోతే కనుక అమరావతి కేసు అనిను, లేకపోతే ఆ రోజుల్లో లెక్కర కేసులని కూడా చెప్పాడు ఆయన.
అవును.
ఇసుక తిన్నది ఇట్లాంటి వాటిలో ఎందుకు చేయించలేదు?
ఎస్, అవును.
అవన్నీ విధానపరమైన నిర్ణయాలు మాత్రమే తీసుకుంటుంది ప్రభుత్వం.
Main ring road alignment.
దాంట్లో ఇష్యూ అంతా కూడా అధికార యంత్రాంగంతో ముడిపడి ఉంటుంది, పట్టుకోవడానికి కుదరదు. అవసరమైతే నోటీస్ ఇచ్చి విచారణే చేయాలి.
అవును.
ఇదెందుకు చేయగలిగాడు? స్కిల్ డెవలప్మెంట్ కేసులో జిఎస్టీ డిపార్ట్మెంట్ ముందే రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాసింది, అబ్బాయిలు మీ దగ్గర నుంచి జిఎస్టీ మోసం జరిగింది చూసుకోండి అని. కానీ చంద్రబాబు యాక్షన్ తీసుకోలేదు, డబ్బులు మాత్రం వెళ్ళిపోయినాయి సదరు సంస్థకి. ఇప్పుడు ఆ సదరు సంస్థ ఏమైపోయింది, ఎక్కడుంది?
అవును.
ఆ సంస్థకి సంబంధించినటువంటి దాంట్లో ఈడీ విచారణ చేసింది, వీడీ కేసులు కట్టింది.
అప్పుడు అదే సీమెన్స్.
కాబట్టి ఈడీ కేసులు కట్టింది కాబట్టి అక్కడ సుప్రీంకోర్టులో నేను వాదించడానికి అదే కదా చెప్పింది, సీమెన్స్ మీద ఈడీనే కేసు కట్టిందని కదా. ప్లస్ వాళ్ళందరినీ పిలిచారు, వాంగ్మూలాలు తీసుకున్నారు వాళ్ళతో, ఏది సీమెన్స్ వాళ్ళతో, ఒరిజినల్ సీమెన్స్ వాళ్ళతో, ఈ దొంగ సీమెన్స్ వాళ్ళతో, ఇట్లాంటివన్నీ కూడా అన్ని లెక్క కట్టాక, అందుకే అన్నేళ్ళు పట్టింది, 3.5-4 ఏళ్ళు పట్టింది.
అవును. అవును. అవును.
ఇంకోటి ఏంటంటే అధికారులు కూడా భయపడతారు చంద్రబాబు మీదనే కేసు అంటే.
అవును.
ఆ డీటెయిల్స్ అన్నీ సేకరించారు కానీ సదరు అధికారులు అరెస్ట్కి ధైర్యం చేయలే. చివరికి ధైర్యం చేసే అధికారి ఆ సంజీవ వీళ్ళు వచ్చిన తర్వాతన, అది కూడా ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గాలకు సంబంధించిన అధికారులు అయితే కనుక వాళ్ళ జోలికి పోరు.
వాళ్ళనైతే ఈయన సస్పెండ్ చేసినా అదో సెంటిమెంట్ రైజ్ చేయడానికి వీలుంటుంది. అందుకని చెప్పేసి వాళ్ళ చేతనే చేపించారు తెలివిగా.
అవును.
చేపించి పైన ఈడీకి కూడా అది పంపించారు. ఇప్పుడు మేబీ ఇతని విషయంలో కూడా అదే జరుగుతుంది.
అవును.
ఇప్పుడు సేకరిస్తూ ఉండుండొచ్చు వాళ్ళ దగ్గర నుంచి, చేసి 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 టైం వచ్చినప్పుడు. ఇంకోటి, తెలుగుదేశం ఆ రోజున చంద్రబాబు గారికి సంబంధించిన బెయిల్ విషయంలో ఏమడిగింది? కేసు కొట్టేయమని క్వాష్కి రూల్ ఏమడిగింది? ఈవెన్ సుప్రీంకోర్టులో కేసు కూడా ఏమేసింది? సుప్రీంకోర్టులో ఏం వాదిస్తున్నారు స్కిల్ డెవలప్మెంట్ కేసులో? గవర్నర్ పర్మిషన్ తీసుకోకుండా చేశారు కాబట్టి అని, అందుకని కేసు కొట్టేయమన్నారు, గుర్తుందే?
అవును. అవును.
ఇప్పుడు గవర్నర్ పర్మిషన్ వీళ్ళు అడగాలి కంపల్సరీగా.
అది అదే అవును.
గవర్నర్ ఇక్కడ జడ్జి, వేగ ఆధారాలతో ఒప్పుకోడు.
కరెక్టే.
ఎవరో సోన్ సాయన్ 164 స్టేట్మెంట్ ఇచ్చాడని కాబట్టి మేము అరెస్ట్ చేసేస్తామంటే ఒప్పుకోడు. అవన్నీ ముందు నువ్వు దర్యాప్తు చేసి ఆ డబ్బులు ఏడ ఉన్నాయి, ఈ లెక్కంతా తీయమంటాడు. ఆ తర్వాత నేను పర్మిషన్ ఇస్తానంటాడు. కాబట్టి ఆ ఆధారాలు సేకరించే పనిలో ఉండి
అంటే ఈడీ రంగంలో దిగి రేపొద్దున అరెస్ట్ చేసే పరిస్థితి వచ్చినా కేంద్ర ప్రభుత్వం కూడా గవర్నర్ అనుమతితోనే అరెస్ట్ చేయాల్సిన పరిస్థితి ఉంటుందా?
అంతే. ఈడీ అయితే కనుక అదే చేయాలి. అయితే ఈడీకి డైరెక్ట్ విశేష అధికారాలు ఉన్నాయి, తనిఖీలు చేయొచ్చు.
ఆహా. అంటే సిఐడి అయితే అలా చేయాలేమో, ఈడీ కూడా అలాగే చేయాలి మీరు.
ఆ ఈడీకైనా ఇప్పుడున్న ఆ చట్టం అయితే కనుక ఇంకా దాని మీద సుప్రీంకోర్టు స్పష్టత ఇవ్వాల పర్మిషన్ అనేది.
ఓకే.
అందులో చంద్రబాబు గారి కేసుని వీళ్ళు ఏం చెప్పారు? ఆ చట్టం వచ్చే ముందేడాది జరిగిన క్రైమ్ అని, కాబట్టి వర్తించదని వాదించారు వీళ్ళు. చంద్రబాబు గారికి అది వర్తించదనలా.
ఓకే.
చంద్రబాబు గారి మీద కేసుకి సంబంధించిన అవినీతి జరిగిపోయింది అంతకు ముందేడాదే, జిఎస్టీ డిపార్ట్మెంట్ కేసు కట్టింది కూడా అంతకు ముందేడాదే, కాబట్టి దాని ఆధారంగా ఇన్వెస్టిగేషన్ కాబట్టి మేము గవర్నర్ పర్మిషన్ అక్కర్లేదు అని వాదించారు వాళ్ళు.
ఓకే.
అంతేగాని గవర్నర్ పర్మిషన్ అసలు అక్కర్లేదు అనలా వాళ్ళు.
అవును. గవర్నర్ పర్మిషన్ అయితే కావాలి ఖచ్చితంగా ఒక మాజీ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేయాలంటే.
నాకు కావాలి, కానీ ఈ కేసు అంతకు ముందుది అని చెప్పారు.
అవును.
ఇప్పుడు వచ్చేటప్పుడు కంపల్సరీ not only మాజీ ముఖ్యమంత్రి, మంత్రి అయినా ఎమ్మెల్యే అయినా ప్రజాప్రతినిధి అనే వాళ్ళని అరెస్ట్ చేయాలంటే పర్మిషన్ తీసుకోవాలి.
అదే. అదే ప్రజాప్రతినిధి.
వల్లభనేని వంశీ చెప్పామన్నారు కదా గవర్నర్కి, ఇంటిమేట్ చేసామన్నారు కదా, అట్లాగే ఉంటుంది.
అవును.
పర్మిషన్ తీసుకున్నారంటారు కదా, అట్లాగే ఉంటుంది.
అవును.
jagan విషయంలో ఈ ఆధారాలు చాలు. ఇప్పుడున్న ఆధారాలు నోటి మాట లేకపోతే ఈనాడు జ్యోతిలో రాశారు కాబట్టి మేము అరెస్ట్ చేస్తానంటే కుదరదు. దానికి పక్కా ముందు డబ్బులు ఏంటి అంటే, ఒకవేళ జరిగింది డబ్బులు ఎక్కడికి పోయినాయి, ఎవరి దగ్గరికి పోయినాయి, ఏం చేశారు, ఇదంతా సేకరించడానికి కొంత టైం పట్టచ్చు. మేబీ ఇంకొక 6 నెలలు ఏడాది ఈ కథ నడపచ్చు. ఈ లోపు వీళ్ళని భయపెట్టడానికి ఉపయోగపడుతుంది.
ఓకే, ఇప్పట్లో అయితే ఏముండదు. ఒకవేళ ఆ పరిస్థితి వచ్చినా.
మేబీ విజయసాయిరెడ్డి అప్రూవర్గా మారితే కుదురుతుంది. విజయసాయిరెడ్డి ఏమి అప్రూవర్గా మారట్లేదు, ఆయన నాకు సంబంధం లేదంటున్నారు కదా. ఏ ఏ అంశానికి ఎవరెవరు సూత్రధారో చెప్తున్నారు ఆయన.
అంతే.
అది దాన్ని ఎవిడెన్స్గా తీసుకుని ఏమైనా పెడతారేమో చూడాలి, విట్నెస్గా ఆయన ఏమైనా పెడతారేమో.
ఓకే ఓకే. ఆయన కనుక ఇంకా పూర్తిగా రంగంలో దిగితే ఇది కొంచెం ఫాస్ట్ అవుతుంది విచారణ కూడా, అరెస్ట్ ఇదంతా. రైట్ రైట్, చూద్దాం. మొత్తానికి jagan చుట్టూ ఉచ్చు బిగుస్తోందా? ఇప్పుడు కేంద్ర హోంశాఖ వరకు ఈ అంశం వెళ్ళిందా? ఖచ్చితంగా అవునని అనిపిస్తుంది. కాకపోతే నిజంగా jagan అరెస్ట్ చేసే వరకు పరిస్థితులు అక్కడి వరకు దారితీస్తాయా, లేదు అంటే కేవలం ఇది కూడా బెదిరించే విషయంలోనే అక్కడి వరకు ఆపుతారా, ఏం జరుగుతుందనేది పేచు.